నవరాత్రుల్లో అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తూ భక్తులను కటాక్షిస్తుంటారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి నైవేద్యం: తీపి బూందీ, శనగలు లేదా పెసరపప్పు పాయసం. వస్త్రం: ఆరెంజ్ రంగు చీర. రెండవ రోజు గాయత్రీదేవి నైవేద్యం: రవ్వ కేసరి, పులిహోర. వస్త్రం: నీలం రంగు చీర. మూడవ రోజు అన్నపూర్ణాదేవి నైవేద్యం: దద్దోజనం, కట్టె పొంగలి. వస్త్రం: పసుపు రంగు చీర. నాలుగవ రోజు కాత్యాయనిదేవి నైవేద్యం: బెల్లమన్నం, అన్నం, ముద్దపప్పు. వస్త్రం: పూర్తి ఎరుపు రంగు చీర. ఐదవ రోజు మహాలక్ష్మీదేవి నైవేద్యం: పూర్ణాలు, క్షీరాన్నం, బెల్లం లేదా పంచదారతో చేసినది. వస్త్రం: గులాబీ రంగు చీర. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి నైవేద్యం: పులిహోర, పెసర బూరలు. వస్త్రం: ఆకుపచ్చ రంగు చీర. ఏడవ రోజు మహాచండీదేవి నైవేద్యం: లడ్డూ ప్రసాదం. వస్త్రం: ఎరుపు రంగు చీర. ఎనిమిదవ రోజు సరస్వతీదేవి నైవేద్యం: పరమాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి. వస్త్రం: తెలుపు రంగు చీర. తొమ్మిదవ రోజు దుర్గాదేవి నైవేద్యం: గారెలు, నిమ్మరసం కలిపిన అల్లం ముక్కలు. వస్త్రం: ఎరుపు రంగు చీర. 10వ రోజు మహిషాసురమర్దినీదేవి నైవేద్యం: చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసం, పానకం. వస్త్రం: ఎరుపు రంగు చీర. 11వ రోజు రాజరాజేశ్వరీదేవి నైవేద్యం: పులిహోర, గారెలు. వస్త్రం: ఆకుపచ్చ రంగు చీర.